మొట్టమొదటిసారి మేము సాధారణంగా ఎప్పుడు ఎవరిది చూడ, మొన్న Pawan Kalyan గారు మాట్లాడుతుంటే కడుపు నిండి ఆనందం వేసినంత ఆనందం అనిపించింది.
అన్నవరంలో పురోహితుల్ని వేలం పెట్టాడు ఈ పెద్ద మనిషి.
ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే మాత్రం హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు.
జగన్, నాకు ఒక మాట చెప్పు, నువ్వు అసలు పురోహితుల్ని వేలం పెట్టడం అంటే నీకు దాని తాలూకు పర్యవసానం తెలుసా నీకు? నీకు కానీ నీ మంత్రివర్గానికి కానీ అక్కడ చేసిన అధికారులకు కానీ అది రాజ్యాంగ విరుద్ధమైన సంగతి నీకు తెలుసా? ఆ సెన్స్ ఉందా మీకు?
ఇష్టం వచ్చినటువంటి నిర్ణయాలు తీసుకొని ధర్మము విషయంలో ఇలా చేయబట్టే ఇప్పటికి సుప్రీంకోర్టుకి వెళ్ళి ఉన్ని కేసులు నడుస్తున్నాయి. గుళ్ళు ఆ ఎండోమెంట్స్ నుంచి తీసి మావి మాకు ఇవ్వండి అని.
దేవాదాయ శాఖలో సంబంధించి మీరు ఆస్తులు అన్యాక్రాంతం కాకుండా చూడాలి తప్ప మీరు దాంట్లో జోక్యం కల్పించుకుంటే మీరు శిక్షార్హులు. మీరు
తప్పుడు సలహాలు ఇచ్చేటటువంటి పెద్దలు కూడా జాగ్రత్తగా ఉండాలి. కాంట్రాక్ట్ ఇవ్వడం వల్ల ఈ కాంట్రాక్ట్ నుంచి మనకేమైనా వస్తాయనే ఆశలు కనుక ఏమైనా పొరపాటున ఉండుంటే వాళ్ళందరూ కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండాలి.
వేలం పాట వేయడానికి పురోహితుల్ని నీకు రాజ్యాంగపరమైన హక్కు ఉందా? ఇదే నువ్వు మిగతా మతాలకు కూడా చేస్తావా?
ఏ ఈ ప్రభుత్వాలకి మా ఓట్లు అక్కర్లేదా? మీరు ఓటు వేయకపోయినా మాకు పర్వాలేదు అని మీ ఇష్టం వచ్చినట్టు నిర్ణయాలు తీసుకుంటున్నారా? కుటుంబాలు కుటుంబాలు ఓట్లు మారుస్తాయి.
ఇది ఒక హిందూ ధర్మానికైనా లేదంటే ఇస్లాంకి క్రిస్టియానిటీ కూడా వర్తిస్తుందా?
హిందూ ధర్మం ఇదివరకుట్లాగా ఇష్టం వచ్చినట్టు వేలు పెట్టి ముట్టుకుండేట్టు లేదు. మంచి చైతన్యం వచ్చింది.
హిందూ ధర్మం అంటే పట్టించుకొని ధర్మం అయిపోయిందా? మీకు తమాషాలుగా ఉందా? మీకు ఎవడి ఇష్టానికి మీరు హిందూ ధర్మాన్ని ఆడుకుంటా ఉంటే చూస్తూ కూరుకోవాలా?
అక్కడ Pawan Kalyan గారు మాట్లాడుతున్నప్పుడు కింద ప్రజలు బ్రాహ్మణులు కాదు, అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. కేరింతలు పెట్టి కేకలు పెట్టి ఎగిరారు ఒక్కొక్కళ్ళు. అర్థం చేసుకోండి నాడిని. ఈ నాడి అర్థం కాకపోతే నాశనం అయిన తర్వాత ఎవడైనా సుమతి, కాలమతి, మందమతి అని ఉంటారు. సుమతిగా నిర్ణయం తీసుకునేటప్పుడు ఆలోచించలేదు, కాలమతిగా ఇప్పుడైనా వెనక్కి తీసుకోకపోతే మందమతి పరిస్థితి అవుతుంది.
దయచేసి నీకు చెప్తున్నాను జగన్, హిందూ ధర్మం జోలికి పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకు.